Welcome to Bahar Traders. ఇప్పుడు మనం చూద్దాం, కొత్త స్టాక్ వచ్చింది. ఇదిగోండి, ఇది స్పెషల్ న్యూ ఇయర్ కోసం అండ్ క్రిస్మస్, పొంగల్ కోసం స్టాక్ వచ్చింది. ఇవి ప్రింట్ చూడండి. ఈ ఎంఎల్ XL size దొరుకుతాయి సపరేట్ సపరేట్గా. ఇందులో ఒక్క ప్యాక్లో 6 పీస్ వస్తుంది. 6 పీస్ అంటే 6 పీస్ 6 కలర్స్ వేరే వేరే వస్తాయి. చూడండి, ఇట్లా కలర్స్ వస్తుంది, వేరే కలర్ వేరే డిజైన్స్ వస్తుంది. మీరు చూడండి, ఇట్లాంటి ప్రింట్ ఉంటాయి. ప్రింట్ కూడా గ్యారంటీ ఉంటాయి మన దగ్గర. ప్రింట్ గ్యారంటీ, కలర్ గ్యారంటీ, అన్ని గ్యారంటీ ఉంటాయి. సైజ్ కూడా పర్ఫెక్ట్ వస్తుంది మీకు. వేరే వేరే కలర్ 6 ప్రింట్స్ కూడా వేరే ఉన్నాయి. ఒక్క బండల్లోనే 6 ప్రింట్ వస్తున్నాయి మీకు. బండల్ కూడా చూపిస్తాను నేను. ఫస్ట్ మీరు shirts చూడండి ఎలా ఉన్నాయి, ఫ్యాబ్రిక్ ఎలా ఉంటాయి. ఫ్యాబ్రిక్ కూడా మంచిగా ఉంటాయి. మీరు చూడండి, స్టిచ్చింగ్ అన్నీ పర్ఫెక్ట్ వస్తుంది సైజ్ కోసం. ఇవి ఇంకా ఇవి చూడండి, ఇట్లా ప్యాక్లు వస్తాయి. ఇవి ఎం సైజ్ ఉన్నాయి. ఎం అంటే వేరే వేరే కలర్, వేరే వేరే ప్యాటర్న్స్ ఉన్నాయి. ఎం వస్తుంది, ఇందులో XL వస్తుంది. ఈ ప్రైస్ వచ్చేసి మీకు ఓన్లీ 270లో పడతాయి. ఈ 270 ఎక్కడ దొరకదు మీకు ఈ ప్రైస్. మా షాప్కి విజిట్ చేయండి. అండ్ మీకు వాట్సాప్లో ఆర్డర్ చేయాలా అంటే వాట్సాప్ కూడా ఆర్డర్ చేయొచ్చు. మీరు మా డిస్క్రిప్షన్లో నంబర్ ఉంటాయి, ఆ నంబర్తోని కాంటాక్ట్ చేయండి. మీరు కాంటాక్ట్ చేస్తే మనం వీడియో కాల్ చేస్తారు. వీడియో కాల్ చేసిన తర్వాత మీకు డోర్ టు డోర్ ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తాం మనం. Thank you.